శరీరంలో ప్యూరిన్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకున్నా లేదా శరీరం యూరిక్ యాసిడ్ను సరిగా బయటకు పంపకపోయినా అది రక్తంలో పేరుకుపోతుంది. మెరుగైన జీవక్రియ, సరైన మూలికలు మరియు తగినంత ద్రవ పదార్థాలు ఉండే ఆహార ప్రణాళికతో ఈ సమస్యను అదుపులో ఉంచుకోవచ్చు. అధిక యూరిక్ యాసిడ్ను తగ్గించుకోవడానికి ఎనిమిది సులభమైన మార్గాలు ఇక్కడ ఉన్నాయి. అందులో మొదటిది, నీరు పుష్కలంగా తాగాలి. రోజుకు ఆరు నుండి ఎనిమిది గ్లాసుల నీరు తాగాలి. ఎక్కువ ద్రవాలు తీసుకోవడం వల్ల మూత్రపిండాలు యూరిక్ యాసిడ్ ను వేగంగా బయటకు పంపుతాయి. నెక్స్ట్ వన్, మూలికలు కలిపిన నీరు. అల్లం, తులసి, జీలకర్ర మరియు మిరియాలు కలిపిన నీటిని తాగడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది. నెక్స్ట్ వన్, సంపూర్ణ ఆహారాలు చేర్చుకోవడం. క్యారెట్లు, ఆకుకూరలు, యాపిల్స్ వంటి పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఎక్కువ సంపూర్ణ ఆహారాలు తినాలి. నెక్స్ట్ వన్, తొలగించాల్సిన ఆహారాలు. రెడ్ మీట్, షెల్ఫిష్, పౌల్ట్రీ, పంది మాంసం, కాలీఫ్లవర్, గ్రీన్ పీస్, శతావరి, పాలకూర, పుట్టగొడుగులు, పప్పులు, ఈస్ట్ మరియు చాలా రకాల చేపలు, శుద్ధి చేసిన, ప్యాక్ చేసిన మరియు జంక్ ఫుడ్లకు దూరంగా ఉండాలి. నెక్స్ట్ వన్, ప్యూరిన్ కు నో చెప్పండి. అధిక ప్యూరిన్ ఉండే ఆహారాలు అంటే అధిక ప్రోటీన్లు ఉన్న మాంసం, రొయ్యలు మరియు సార్డిన్లను తినడం మానుకోవాలి. ఈ ఆహారాలు జీర్ణక్రియ సమయంలో యూరిక్ యాసిడ్ ఉత్పత్తిని పెంచుతాయి. నెక్స్ట్ వన్, మూలికల సహాయం. వేప, తిప్పతీగ, పసుపు, చేదు మూలికలు మరియు అల్లం వంటివి యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గిస్తాయి. దీనిపై ఇంకా పూర్తి పరిశోధనలు జరగాల్సి ఉంది. నెక్స్ట్ వన్, హైగ్రోఫిలా. హైగ్రోఫిలా అనే ఒక మూలిక అధిక యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, శ్వాస వ్యాయామాలు మరియు యోగా. శ్వాస వ్యాయామాలు మరియు యోగా వంటి పద్ధతులు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. క్రమం తప్పకుండా చేసే తేలికపాటి వ్యాయామాలు మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని పెంచుతాయి. అలాగే గౌట్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు.